Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 22వ తేదీ డిసెంబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో మదనపల్లి అలాగే అనంతపురం టమోటా స్టాక్ ఎంత వచ్చిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు పూత రాలకుండా చెట్టు గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి, కొత్త చిగురికి, కొత్త పూతకి తక్షణ నందక భూవరం టపాకా ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. ఇంకా కొత్త ప్రొడక్ట్స్ అయితే వస్తాయి. 5 లీటర్ల క్యాన్లు వచ్చి స్టార్టర్, ఇన్రిచర్ అనేవి 5 లీటర్ల క్యాన్లు ఇవి. ఇవి రెండు వాడితే చాలు, మళ్ళీ ఏ ఎరువులు వదులుకునే అవసరం లేదు. ఇవి కూడా పూతకి, చెట్టు గ్రోత్కి, పక్క కొమ్మలు బాగా పెరిగి చెట్టు వచ్చి మంచి ఇంప్రూవ్మెంట్ వస్తుంది. ఇవి ఎలా వాడాలి అనేది కాల్ చేసి అడిగి తర్వాత అయితే వాడండి. ముందుగా మనం మదనపల్లి విషయానికి వస్తే, మదనపల్లి మార్కెట్లో నాకు వచ్చిన ఇన్ఫర్మేషన్ వచ్చి ఉదయం 6:30 వరకు వచ్చిన సమాచారం ప్రకారం స్టాక్ వచ్చి అన్ని మండీలు కలిపి చూసుకుంటే 20% వరకు అయితే తగ్గింది ఈరోజు స్టాక్ వచ్చి. దీని తర్వాత ఏమన్నా స్టాక్ వస్తే ఒక 5% పెరగచ్చు, అంతేగాని అంటే టోటల్ మీద కాదు. ఈ 20% తగ్గిన దాంట్లో 5% పెరుగుతుంది. టోటల్గా చూసుకుంటే 10-15% తక్కువే ఉంటుంది ఎంత వచ్చినా కూడా ఈరోజు స్టాకు. నిన్న మదనపల్లి మార్కెట్లో సూపర్ టాపులు చూసుకుంటే 1170 రూపాయలు సూపర్ టాప్ పడింది. ఒక మండీలో 1340 రూపాయలు సూపర్ టాప్ అయితే వేయడం జరిగింది. నెంబర్ 1 లాట్ అది, అది లాస్ట్ రౌండ్లో. ఇక అనంతపురం విషయానికి వస్తే అనంతపురం మార్కెట్లో ఈరోజు స్టాక్ వచ్చి 82,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. 82,000 boxes Anantapuram tomato stock. Anantapuram మార్కెట్లో సూపర్ టాప్ చూసుకుంటే నిన్న 800 అయితే సూపర్ టాప్ పడింది. చూద్దాం ఈరోజు ధరలు ఎలా ఉంటాయో. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.